ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలారా, ఒంగోలు పట్టణంలో ఈ నెల ఇరవై రెండో తారీఖున, అనగా జూలై ఇరవై రెండో తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటలకు ఒంగోలు పట్టణంలో ఉన్న అంబేద్కర్ భవన్లో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరగబోతుంది. ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవంలో బలమైన రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు అద్భుత రీతిలో కదలబోతున్నారు. బలమైన దేవుని యొక్క సన్నిధిని ప్రజలు అనుభవించబోతున్నారు. మునుపెన్నడూ చూడని బలమైన దైవ కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు ఒంగోలు పట్టణంలో జరిగించబోతున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, అద్భుతమైన ఆశ్చర్య కార్యాలు, విడుదల కార్యాలు, రక్షణ కార్యాలు, మరి స్వస్థత కార్యాలు ఈ యొక్క స్వస్థత మహోత్సవ సభలో పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నారు. కనుక ఒంగోలు పట్టణంలో జరగబోయే ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో కుటుంబాలతో సమేతంగా పాల్గొనండి. మీ బంధువులు, స్నేహితులు కూడా తీసుకుని రండి. దైవ దీవెనలు పొందుకునండి.